ఏం చేద్దాం?
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు.
పూసిన పువ్వులు అంబేద్కరుడా, మెరిసిన మెరుపులు అంబేద్కరుడా. జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో అంబేద్కరుడా, జయ హో జయ హో అంబేద్కరుడా, జయ హో జయ జయ హో. కులమాడి సత్తువే పోవాలి అన్నము, నీ ధ్యేయం నీ లక్ష్యం మరువము అంబేద్కరా. అణగబడ్డ బతుకుల్లో ఆనందం నింపంగా అగ్గి పిడుగులై మేమంతా అడుగేసినాము. జయ హో అంబేద్కరుడా, జయ జయ హో అంబేద్కరుడా. పూసిన
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఎంతో గొప్ప నాయకుడిగా ఎదిగి రాజ్యాంగం సృష్టించి ఇలా మనకు అందించడం వల్లే ఈరోజు పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు కాబట్టి ఇప్పుడు మారపల్లి ప్రభాకర్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతాను.
చెప్తే ఒకసారి అని చెప్తున్నా అన్న.
స్టార్ట్ అయినా కాబట్టి.
ముఖ్య అతిథులు స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత, మన స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు కడియం శ్రీహరి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల జీవితాలలో, కూర్చో, కూర్చో. రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల జీవితాలలో వెలుగును నింపిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వచ్చే తరాలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా, వారి ఆశయాలను కొనసాగించే విధంగా, వారి స్ఫూర్తిని కొనసాగించే విధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అనేక మంది మన పెద్దలు మహాత్మా గాంధీ నేతృత్వంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొని బ్రిటిష్ వాళ్ళను ఎదుర్కొని భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకున్నాం. ప్రజాస్వామిక దేశమైన భారతదేశానికి, ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన భారతదేశానికి ఒక లిఖిత పూర్వకమైన రాజ్యాంగం ఉండాలని ఆనాడున్న పెద్దలందరూ కూడా ఆలోచించడం, దానికి అనుగుణంగా రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయడం, ఆ రాజ్యాంగ పరిషత్తుకు దళిత జాతిలో పుట్టిన మహానుభావుడు, మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చైర్మన్గా చేయడం, వారు భారతదేశ ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ స్థితిగతులను అన్నింటినీ తెలుసుకొని, అందరి అభిప్రాయాలను కూడా తీసుకొని, అందరికీ కూడా రాజ్యాంగం ద్వారా న్యాయం జరగాలని ఆలోచించి ఒక బ్రహ్మాండమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అప్పుడప్పుడు భయం వేస్తుంటది, అప్పుడప్పుడు భయం వేస్తుంటది. అంబేద్కర్ గారు లేకుంటే, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఉండకపోతే, ఆ రాజ్యాంగంలో అణగారిన వర్గాలకు, దళిత జాతులకు, అంటరాని తనానికి, అసమానతలకు, అనేక రకాలైన అవమానాలు ఎదుర్కొంటున్న జాతులు, వీటన్నిటినీ కూడా వీళ్ళకి రిజర్వేషన్ కల్పించకపోతే ఇవాళ షెడ్యూల్ క్యాస్ట్లకు, షెడ్యూల్ ట్రైబ్స్ కు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి ఉండకపోతే ఇవాళ కడియం శ్రీహరి అనే వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడేవాడు కాదు అని చెప్పి మీకు నేను సవినయంగా తెలియజేస్తున్నాను. ఆ మహానుభావుడు దళితులకు ప్రత్యేకంగా అంటరాని తనాన్ని అనుభవిస్తున్న వారు, అవమానాలకు గురవుతున్న వారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నవారు, సామాజికంగా వెనుకబడిన ఈ వర్గాలకు రిజర్వేషన్లు కల్పించాలని ఆలోచించి ఉద్యోగము, విద్య, రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు కల్పించింది కాబట్టే ఇవాళ ఎస్సీలు, ప్రత్యేకంగా దళితులు, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ సర్పంచులు కాగలుగుతున్నారు, ఎంపీటీసీలు కాగలుగుతున్నారు, జెడ్పీటీసీలు కాగలుగుతున్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కాగలుగుతున్నారు, ఎమ్మెల్యేలు కాగలుగుతున్నారు, ఎంపీలు కాగలుగుతున్నారు.
Thanks Rai.
ఒక మాటలో చెప్పాలంటే వారు రాజ్యాంగం ద్వారా కల్పించిన రిజర్వేషన్ ద్వారా మేమందరం కూడా ఇవాళ రాజకీయ నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్నామంటే అది అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఆ అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్ ద్వారానే నేను చదువుకున్నాను. ఆయన ఇచ్చిన అవకాశాన్ని, ఆయన రాజ్యాంగంలో కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకొని చదువుకొని లెక్చరర్ అయ్యి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ నేను ఎమ్మెల్యే కాగలిగాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఇది మామూలు మాట కాదు. ఇవాళ ఎవరైనా దళిత జాతులు సగౌరవంగా తలెత్తుకొని బ్రతకగలుగుతున్నారు, తలెత్తుకొని తిరగలుగుతున్నారు అంటే అది అంబేద్కర్ మనకిచ్చిన ధైర్యము అని చెప్పి మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అది అంబేద్కర్ మనకు ప్రసాదించిన రాజ్యాంగం అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అయితే దురదృష్టవశాత్తు చాలా గొప్ప మనస్సుతో, చాలా గొప్ప ఆలోచనలతో భారతదేశంలో సమ సమాజం రావాలి అని ఒక ఆశయంతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. రాజ్యాంగంలో అనేక రకాలైన అంశాలను పొందుపరిచాం. బడుగు బలహీన వర్గాల, అణగారిన వర్గాల సమగ్ర అభ్యున్నతికి, వాళ్ళ సామాజిక అభివృద్ధికి అనేక అవకాశాలు కల్పించాం. కానీ ఈ రాజ్యాంగము అందుబాటులో ఉండడమే కాదు, ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను పాలకులు, ప్రభుత్వాలు అమలు చేసినప్పుడే ఆ జాతులకు న్యాయం జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ స్వాతంత్రం వచ్చి రాజ్యాంగం అమల్లోకి వచ్చి దాదాపుగా 75 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా కుల వ్యవస్థ ఉన్నది, అంటరానితనం ఉన్నది, వెనుకబాటుతనం ఉన్నది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఇంకా మనం వెనుకబడి ఉన్నాము అంటే ప్రభుత్వాలు, పాలకులే కారణమని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. పాలకులకు, ప్రభుత్వాలకు అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఉన్నది ఉన్నట్టుగా తూచా తప్పకుండా అమలు చేయాలనే సంకల్పం లేదు, చిత్తశుద్ధి లేదు. అందువలనే ఇప్పటికి కూడా ఈ జాతులు వెనుకబడి ఉన్నాయి. హక్కుల కొరకు పోరాటం చేయవలసిన పరిస్థితి వస్తున్నది. అయ్యా, మాకు రాజ్యాంగం రిజర్వేషన్ కల్పించింది, రాజ్యాంగం మాకు మాట్లాడే స్వేచ్ఛ కల్పించింది, రాజ్యాంగం మాకు మత స్వేచ్ఛ కల్పించింది, రాజ్యాంగంలో అనేక అంశాలు మాకు ఉన్నాయి, వాటిని మేము ఉపయోగించుకోవాలి అంటే లేదు లేదు అని చెప్పే పరిస్థితి ఇవాళ పాలకులలో ఉంది, ప్రభుత్వాలలో ఉన్నది. దీన్ని మనం గమనించవలసిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా అంబేద్కర్ గారి స్ఫూర్తితో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆనాడున్న బరోడా మహారాజు గారి ఆర్థిక సహకారంతో లండన్కి వెళ్ళి అక్కడ లా చదివి అక్కడే ఉద్యోగం సంపాదించుకుని ఆయన సుఖంగా ఉండే అవకాశం ఉన్నా, నేను భారతదేశానికి తిరిగి వెళ్ళాలి, నా జాతిని మేల్కొల్పాలి, నా జాతి ఇంకా నిద్రావస్థలో ఉన్నది, వాళ్ళు అమాయకులు, చదువు లేదు, నా జాతిని మేల్కొల్పాలని చెప్పి ఇండియాకి తిరిగి వచ్చి మన జాతిని మేల్కొల్పడమే కాకుండా, జాతిని ఉద్ధరించడమే కాకుండా జాతి యొక్క ప్రగతికి మన జీవితాలలో వెలుగు నింపడానికి బాటలు వేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అందుకే అంబేద్కర్ గారు ఒక దళితులకే మహనీయుడు కాదు, అంబేద్కర్ గారు ప్రపంచమే గొప్పగా కీర్తించే ఒక మేధావి. ప్రపంచమే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చూసి ఆశ్చర్యపోయే విధంగా మనకు అందించిన మేధావి. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు కూడా అంబేద్కర్ కావాలి, అన్ని రాజకీయ పార్టీలకు అంబేద్కర్ కావాలి. భారతీయ జనతా పార్టీతో మొదలు విప్లవ పార్టీల వరకు కూడా అంబేద్కర్ పేరు వాడుకుంటాయి. కానీ నిజంగా అంబేద్కర్ స్ఫూర్తితో ఆ రాజకీయ పార్టీలు మాత్రం పనిచేయవు, ఆ ప్రభుత్వాలు మాత్రం పనిచేయవు. రాజకీయం కొరకు మాత్రం అంబేద్కర్ను వాడుకుంటారు. దీన్ని కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ను గ్రామ ప్రజలందరికీ పరిచయం చేసినందుకు, రాబోయే తరాలకు కూడా అంబేద్కర్ను పరిచయం చేసినందుకు, ఈయన దళిత జాతుల అభివృద్ధి కొరకు పనిచేసిన వ్యక్తి, వాళ్ళ జీవితాలలో వెలుగు నింపిన వ్యక్తి అని మనం చెప్పుకోవడానికి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ సభ్యులందరికీ, ప్రత్యేక చొరవ తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వెంకటస్వామి గారికి అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్! అందరూ అనాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.